యేసుక్రీస్తు నామములో మీ అందరికీ నా వందనాలు. ఇది వాక్య పరిచర్య నిమిత్తం అపోస్తుల కార్యములు తొమ్మిదవ అధ్యాయము పదిహేనవ వచనం చదువుకుందాము. అందుకు ప్రభువుని వెళ్ళుము, అన్యజనుల ఎదుటను రాజుల ఎదుటను ఇశ్రాయేలు ఎదుటను నా నామం భరించుటకు ఇతడు నేను ఏర్పరచుకున్న సాధనమై ఉన్నాడు.
ప్రభువు నామానికి మహిమ కలుగును గాక. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. షాలోమ్, మారనాథ. మీ అందరికీ ప్రత్యేకమైన వందనాలండి. Good morning, have a nice day. మీరందరూ క్షేమంగా ఉన్నారని భావిస్తున్నాను. క్షేమంగా లేకపోతే వాళ్ళ వీళ్ళ దగ్గరికి వెళ్ళి ప్రేయర్ రిక్వెస్ట్లు చెప్పుకొని వాళ్ళకి వెళ్ళి ప్రేయర్ రిక్వెస్ట్లు పంపించుకొని మనం ముందుకు సాగుతుంటాం. కృపాక్షేమాలు మన వెంట రావాలి. కృపాక్షేమాలు నా వెంట వచ్చును, వచ్చాయి కాబట్టి చెప్పింటాడు దావీదు. ఊటే చెప్పలేదు. వస్తాయి అనుకుంటున్నానండి, వస్తాయి అనుకున్నాను కానీ ఎప్పుడు నా కృపాక్షేమాలు రాలేదండి అనలేదు. క్షేమము విస్తరింపజేసే దేవుడు, క్షేమాన్ని విస్తరింపజేసే దేవుడు కాదు. అన్ని జనుల కోసం, ఐగుప్తీల కోసం క్షేమాన్ని విస్తరింపజేసిన దేవుడేమో కానీ తన బిడ్డల కోసం క్షేమాన్ని విస్తరింపజేసిన దేవుడు, క్షేమ అభివృద్ధిని కలుగజేసే దేవుడు, క్షేమాన్ని కలుగజేసే దేవుడు, క్షేమాభివృద్ధిని కలుగజేసేటువంటి దేవుడు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. కార్యములు కలుగజేసే దేవుడు, కార్యాభివృద్ధి కలుగజేసే దేవుడు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. కాబట్టి కృపాక్షేమాలు మనల్ని వెంటాడుతున్నాయి, వెంటాడాల్సిన అవసరం ఉంది. వెంటాడుతాము కాబట్టి మనం శత్రువును సులభంగా జయించగలము. లేదంటే మనము ఈ పోరాట రంగంలో, ఈ యుద్ధ రంగంలో ఎప్పుడో ఓడిపోయి పక్కకు తప్ తప్పించబడి పక్కన కూర్చునే వాళ్ళమే కానీ వీక్షకులుగా మారిన వాళ్ళమే అవుతాము కానీ ఇందులో క్రీడాకారులుగా, ఇందులో పరిగెత్తేవారుగా మారే అవకాశం లేదు. దేవుని స్తోత్రం, హల్లెలూయా.
ఈ సమయంలో దేవుని మాటలు విందాం రండి. మీ పనులు ముగించుకొని ఎనిమిది గంటలకే మీ పనులన్నీ ముగించబడతాయని నేను అనుకోవడం లేదు. అయినప్పటికీ ఉన్నటువంటి ఒకవేళ కొద్ది ఇంపార్టెంట్ వర్క్స్ ఉంటే అన్నీ చేసేసి ఏడు యాభై తొమ్మిది కల్లా ముగించేసుకొని కొద్దిగా రెడీ అయ్యి వచ్చినట్లయితే ఇక ఈ కార్యక్రమం ఒక అరగంట చూసి మళ్ళీ హడావిడి పడకుండా కొద్దిగా కూల్గా చేసుకుంటూ ఈ కార్యక్రమం ఈ మాటలు వింటూనే మీ రెండు చెవులు ఇక్కడ ఉంచండి. మీరు చూడకపోయినా పర్లేదు, మీరు అటు ఇటు వెళుతూ ఈ మాటలు దీని మీద ఏం చెప్తున్నాడు, ఏంటి, దేని గురించి మాట్లాడుతున్నాడు అనేటువంటి విషయాలు మీరు ఒక అవగాహన కలిగి ఉండాల్సిందిగా కోరుతున్నాం. మీరు చూస్తారనే ఆశతో ఈ కార్యక్రమాలు ప్రసారం చేస్తున్నాం. మీరు చూస్తే మాకు ర్యాంకింగ్స్, రేటింగ్స్, లైక్స్ ఎక్కువ వస్తాయనే ఉద్దేశం కాదు నాకు. ఏదో యూట్యూబ్ ద్వారా డబ్బులు కూడా వస్తున్నాయని కొంతమంది సాక్ష్యాలు చెప్తున్నారు. అంటే సాక్ష్యాలు అంటే చెప్తున్నారు. మనం ఏదో కాంటెంట్ పెట్టి ఏదో అట్రాక్టివ్గా ఏదో చేసి ఏదో కామెడీ చేసి దీన్ని ఏదో థంబ్నైల్స్ పెట్టి అడ్డదిడ్డమైనటువంటి విధానాల్లో వ్యూవర్స్ని పెంచుకొని ప్రతిఫలం పొందాలని నేను అనుకోవడం లేదు. ఉన్న వ్యూవర్స్ చాలు. ఈ వ్యూవర్స్ వాళ్ళు దేవుని మాటలు వినాలి. ఒకవేళ కొన్ని సంవత్సరాల తర్వాత అయినా ఈ ఎపిసోడ్లు వాళ్ళు చూడగలిగినప్పుడు, అందులో మాటల ద్వారా వాళ్ళు బలపడ బలపడగలిగినప్పుడు, మేము పలాని కార్యక్రమం ద్వారా రక్షించబడ్డామండి. రెండు వేల నాలుగో సంవత్సరం నుంచి ఇంచుమించు పద్నాలుగు సంవత్సరాలు పునాది అనేటువంటి ఆత్మీయ మాసపత్రికను వేసాము, ఉచితంగా పంచాం. పదిహేను వందల కాపీలు వేసేవాళ్ళం, ఉచితంగా పంచేవాళ్ళం. స్తోత్రం. ఈ పత్రిక ద్వారా మేమెంతో ఆత్మీయంగా బలపడ్డామని సాక్ష్యం చెప్పేవాళ్ళు బోల్డు మంది ఉన్నారు. కరోనా తర్వాత పేపర్ కాస్ట్ పెరగడం వల్ల, మనం ప్రింటింగ్ రేట్స్ అధికం కావడం వల్ల ఇక కొన్ని పత్రికలు చేసి ఆపేసాం. తర్వాత పత్రికలు చాలా వరకు ఆగిపోయినాయి. ఇంకేమైనా ఉంటే డిజిటల్, అదే మన పీడిఎఫ్లు అందుబాటులో ఉన్నాయి. రాబోయే రోజుల్లో ఒకవేళ ప్రభుత్వం అయితే ఇప్పటికి కూడా ఏదో ఈ మధ్యకాలంలో ఏదో పత్రిక చూశాను, కొత్త పత్రిక, ఎంత ముందు లేని పత్రిక, ఎంత ముందు లేదో లేదో నాకు తెలియదు. క్రిస్టియన్ రేస్, క్రైస్తవ కిరణాలు అనేటువంటి ఒక పత్రిక, ఒక విడి ప్రతి ఇష్యూ, ఒక సెపరేట్ సింగిల్ కాపీ వచ్చేసి ముప్పై రూపాయలని, అంటే అలాగైతే ఇంచుమించు మూడు వందల అరవై రూపాయలు సబ్స్క్రిప్షన్ కట్టాల్సి వస్తుందని నేను వాళ్ళని కాంటాక్ట్ చేశాను. మీ డీటెయిల్స్ పెట్టండి అని అన్నాను. వాళ్ళు ఇంతవరకు నాకు స్పందించలేదు, అది వేరే విషయం.
కొన్ని పరిస్థితులు బట్టి కొన్ని పరిచర్యలు మూతపడిపోతుంటాయి. మరి నెల్లూరులో షుగర్ ఫ్యాక్టరీ మూతపడినట్లు, నెల్లూరులో స్పిన్నింగ్ మిల్ మూతపడినట్లు కొన్ని పరిచర్యలు మూతపడ్డాయి. అవసరమైన పరిచర్యలే నిలిచాయి. పత్రికా పరిచర్య క్లోజ్ అయినప్పటికీ టీవీ పరిచర్య దేవుడు స్టార్ట్ చేయడానికి ప్రభు సాయం చేశాడు. రెండు వేల పద్దెనిమిది పంతొమ్మిదిలో ముగించబడిన పత్రికా పరిచర్య తర్వాత ఇది టీవీ పరిచర్యలోకి రావడానికి ప్రభు సాయం చేశాడు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. మన అభివృద్ధి అంటే ఆఫ్లైన్ నుంచి ఆన్లైన్కి వెళ్ళడం, హార్డ్ కాపీ నుంచి సాఫ్ట్వేర్కి వెళ్ళడం, సాఫ్ట్ కాపీలోకి వెళ్ళడం అని కాదు. లోకల్ టీవీలో నుంచి శాటిలైట్ ఛానల్కి వెళ్ళడం అని కాదు దాని అర్థం. దేవుడు ఎవరిని ఎలా హెచ్చించాలో అలా హెచ్చిస్తాడో అది వేరే విషయం. నా మాటల యొక్క ఉద్దేశం ఏంటంటే, ఈ పరిచర్య కొరకు ప్రార్థించండి, మేము మీ కొరకు ప్రార్థన చేస్తాం, మీ ప్రార్థన మనవులు మాకు పంపించండి, పరస్పరం ప్రార్థన చేసుకుందాం. మీకోసం మేము, మా కోసం మీరు ప్రార్థన చేస్తాం. ఒకరికొకరు ప్రార్థన చేసుకోవడం తప్పేం లేదుగా. మీరు మా కొరకు ప్రార్థన చేయటం వలన గొప్ప సహాయం చేస్తున్నారని పౌలు గారు రెండో కొరింథీ పత్రిక ఒకటో అధ్యాయంలో అన్నాడుగా. Prayer is great help. కాబట్టి మేము ప్రార్థించడానికి సిద్ధంగా ఉన్నాం. అంటే దాని అర్థం మేమేదో పెద్ద ప్రార్థనా పరులం, ప్రార్థనా వీరులం, ప్రార్థనా శూరులం అని కాదు నా మాటల యొక్క ఉద్దేశం. ప్రార్థనా యోధులమని కాదు. ఏలయనగా మనకు యుక్తముగా ప్రార్థన చేయడం రాదు అని దేవుని వాక్యంలో రాయబడింది. అటువంటప్పుడు ప్రార్థనా వీరులు, శూరులు, యోధులు అంటున్నారంటే అది పిచ్చితనం కాకపోతే ఇంకేమవుతుంది? దేవుని స్తోత్రం. మొదటి శతాబ్దంలో యేసు జీవించిన కాలంలో ప్రార్థనా వీరుల సమావేశం ఏమి ఏర్పాటు చేయలేదు. ప్రభువు ప్లస్ పన్నెండు మంది శిష్యులు ప్రార్థనా వీరుల సమావేశం ఏర్పాటు చేయలేదు. ఒకవేళ ప్రార్థనా వీరుల సమావేశం ఏదైనా ఏర్పాటు చేయాలంటే ప్రార్థనా వీరుడైన యేసు ప్రభు మాత్రం అక్కడ మిగులుతాడు. మిగతా వాళ్ళు ఎవరు ప్రార్థనా వీరులు కాదు. గెత్సెమనే తోటలో ఒక గంట అయినా ఏ ప్రభువుతో పాటు మేల్కొని ఉండలేక నిద్రపోయిన వాళ్ళు ప్రార్థనా వీరులు, శూరులు, యోధులు ఎలా అవుతారండి? ప్రార్థన చేయడం మాకు నేర్పించు, యోహాను తన శిష్యులకు నేర్పించినట్టు మాకు నేర్పించవచ్చుగా, మాకెందుకు నేర్పించలేదయ్యా? ఈరోజు అవమానానికి గురైపోయాం కాబట్టి మాకు నేర్చుకోవాల్సిందే, మేము నాకు నేర్పించమా అని అడిగిన వాళ్ళు నేర్చుకున్నారు, బాగానే ఉంది. లేకపోతే ఆయన చెప్తే ఇలా చేయమని చెప్పాడు, బాగానే ఉంది. గెత్సెమనే తోటలో ఏమైంది? నేర్చుకున్న ప్రార్థనలు ఏమైనాయి? స్తోత్రం, హల్లెలూయా. మనం అర్థం చేసుకోవాల్సిన విషయం, ప్రార్థన చేద్దాం, ప్రభు కార్యాలు చేస్తాడు. ప్రార్థనకు అతీతమైన కార్యాలు చేస్తాడు. మనం అడుగు వాటన్నిటికంటేను ఊహించు వాటన్నిటికంటేను ఆయన అత్యధికముగా చేస్తాడని దేవుని వాక్యం చెప్తుంది. కాబట్టి ఎదురు చూద్దాం గొప్ప కార్యాల కోసం. స్తోత్రం, స్తోత్రం. నిన్నటి ఎపిసోడ్లో పూట పడిన వాని ఇల్లు గురించి కాదు, కానీ పూట కోళ్ళ వాని ఇల్లు లాంటి, అలాగని ప్రైవసీ లేనటువంటి ఇల్లు అని కాదు, అలాగని ఒక పబ్లిక్ హౌస్ అని కాదు, యూదావాని ఇంట్లో ఒక హోటల్ ఉందని కాదు దాని అర్థం. ఎందుకో మరి పౌలు గారు అక్కడ చేర్చబడ్డారు ఆ ఇంట్లో. ఆ ఇల్లు పూటకోళ్ళ ఇంట్లో ఇల్లు లాగుందని, కొత్త వ్యక్తి, అనామకుడు, స్ట్రేంజర్ అయినటువంటి, పరదేశి అయినటువంటి, పక్క దేశపు వ్యక్తి అయినటువంటి సౌలును తీసుకొని పరిశుద్ధులను హింసించేవాడు అని తెలపబడినప్పటికీ, సాక్ష్యము సరిగా లేనప్పటికీ కూడా అటువంటి వ్యక్తిని ఆ ఇల్లు ఆ ఇల్లు ఆ ఇంటి వాళ్ళు చేర్చుకున్నారంటే గొప్ప సంగతి. స్తోత్రం, స్తోత్రం. ఆ పూటకాళ్ళ వాని ఇంట్లో చేర్చుకోబడ్డారు అని పౌలు లాంటి వాళ్ళు చాలామంది చేర్చబడ్డారని అనడానికి వీల్లేదు. కారణం ఏంటంటే పౌలు లాంటి వాడు పౌలు ఒకటే, అంటే చాలామంది లేరండి, వచ్చే అవకాశం లేదు. పౌలు అక్కడ పౌలు ప్రార్థన చేయుచుండెను, లేకపోతే సౌలు ప్రార్థన చేయుచుండెను, సౌలుతో ఉన్నటువంటి వాళ్ళు కూడా ప్రార్థన చేస్తూ ఉండిరి. వాళ్ళు ఒక ఐదు మందో ఆరు మందో పది మందో వాళ్ళందరూ కలిసి ప్రార్థన చేస్తున్నారని రాయబడలేదు, వాళ్ళు వెళ్ళిపోయారు. సరే, ఇంకా అతను గుడ్డోడైపోతాడు, ఇక సూపు లేదు, ఇక అతనితో మనకేం పని, అధికార పత్రాలు తన చేతిలో ఉన్నప్పటికీ కూడా ఎవరిని ఏమి చేయలేని పరిస్థితి అని ప్రభువుని శిష్యులు చేయి వదిలిపెట్టినట్టుగా పౌలుతో ఉన్నవారు పౌలుని చేయి విడిచిపెట్టారు. మనతో ఉన్నవాళ్ళు మనల్ని చేయి విడిచిపెడతారండి, గ్యారంటీ. మనం వాళ్ళని నమ్ముకుంటాం, చాలా నమ్మకస్తుడండి ఇతను, ఏమో నమ్మకస్తురాలని మనం అనుకుంటాం, కానీ వాళ్ళు ఒకరోజు మనల్ని చేయి విడుస్తారు, గ్యారంటీ అది. దేవుని స్తోత్రం, హల్లెలూయా. విడువక చివరి వరకు ప్రేమించే స్నేహితులు ఉంటారు కూడా, ఒకటే అర. అందరూ నమ్మదగిన వాళ్ళు కాదండి, అలాగని అందరూ మోసగాళ్ళు కాదు. దేవుని స్తోత్రం. అతడు భయపడిన వాడు. కొత్త నిబంధన ఉభయదోమ అని చెప్పుకున్నాం. అతడు కొత్త నిబంధన ఉభయదోమ అన్నానికి రెఫరెన్స్ చూపించండి అని దయచేసి అడగొద్దు. తర్వాత మనం మూడోదిగా అతడు సాక్షి అయినవాడు. సాక్షి అయిన వాడు అంటే శక్తి పొందుకున్నాడా? శక్తి పొందుకుంటేనే కదా సాక్షులు అయ్యేది. యూదా అనేవాడు సాక్షి కాలేదు అని మీరు అంటారేమో. అక్కడ జరిగిన సంఘటనలు ఆయన చూశాడు కదా. ఈ సంఘటనలో మా ఇంట్లో ఇలా జరిగింది, సౌలు అనేటువంటి ఆయన మూడు రోజులు ఉన్నాడు, అంతలో అననీయ వచ్చాడు, నెత్తిమి చేయి పెట్టాడు, ప్రార్థన చేశాడు అని ఊరంతా చెప్పాడని కాదు అని అర్థం.
He was a living witness, ప్రత్యక్ష సాక్షి, పరోక్ష సాక్షి కాదండి. అవునండి, నేను పక్క రూములో ఉన్నాను, నాకు అసలు తెలియదు, ఆ ఇంట్లో ఉన్నాడుగా, ఆ ఇంట్లో నేను పోలేదు, ఆయన గదిలోకి వెళ్ళలేదు, ఆయన ఏదో చూశాను, రెండు మూడు సార్లు చూస్తే ప్రార్థన చేసుకుంటా ఉన్నాడు. నీకు ఎలా తెలిసింది అననీయ బ్రదర్ ఇతని గురించి? నాకు తెలియదండి, నేను ప్రార్థన చేస్తుండగా నేను ప్రభు నాతో మాట్లాడాడు, అననీయ అని పిలిచాడు. ఏంటి అంటే, ఇదిగో పలానా చోట ఉన్నాడు ఒక మనిషి, ఆ ఇంటికి వెళ్ళు కలుసుకో అన్నాడు. వద్దు ప్రభా, నేను వెళ్ళలేను, నాకు కష్టమే, నేను భార్యా బిడ్డల గడలో నేను బతకాలి కదా, అనవసరంగా దుర్మార్గుడి చేతిలోకి దుర్మార్గుడి దగ్గరికి పంపిస్తామని అడిగాను. ప్రభు అలా కాదు ఇలాగని చెప్పాడు, ఒప్పించబడ్డా, నేను వచ్చాను. ఇప్పుడు బాగానే ఉంది, ప్రభు చెప్పింది వాస్తవం. పరిశుద్ధులకు కీడు చేశారని పరిశుద్ధులు ఇచ్చిన నివేదిక తప్పు అని చెప్పుకుంటారు. స్తోత్రం. పూటకోళ్ళ వాని ఇంట్లో సాక్షి అయిన అనుభవము సహోదర ప్రేమకు గుర్తుగా ఆతిథ్యపు అనుభవం. అక్కడ సహోదర ప్రేమ ఉందండి. అయ్యా, ఈ పౌలు అనేవాడు రావడం ఎక్కువైతే మళ్ళీ అననీయ మీరందరూ ఎందుకండి ఎంతమంది రావడం ఎందుకండి, అవసరమా? ఆ రోజు చూస్తే ఇతనితో పాటు ఉన్నట్టు ఒక ఐదారు మంది మనుషులు వచ్చారు, ప్లస్ ఏంటిదంతా, ఇది ఇల్లా సత్రమా ఏంటి? మీరు మీ ఇష్టానుసారంగా వస్తే మీ ఇంటికి అదే పనిగా పది ఇరవై మంది వస్తున్నారు అనుకోండి, ఒక ఆయన వచ్చిన ఆయన ఇరవై మందిని ముప్పై మందిని నెట్టేసుకొస్తే మీకు ఎలా ఉంటుంది? వాళ్ళకి ఆతిథ్యం ఇవ్వాలన్న కష్టమే కదా. అదే ఒకరు వచ్చారు, సార్ రండి కూర్చోండి, ఏం కావాలి మీకు, కాఫీ టీయా అని చెప్పి తీరిగ్గా మాట్లాడే అవకాశం ఉంది. ఏం లేకుండా సడన్గా వచ్చి ఆ పూటకోళ్ళ వాని ఇంటికి, అక్కడ ఇంట్లో జరుగుతున్న విషయము ఎవరికీ తెలియని విషయము, ఆ యూదాకు మాత్రమే తెలిసిన విషయము పరలోకములున్న దేవునికి తెలిసింది. అంటే దేవుడు తెలుసుకున్నాడు, దేవుడు చూశాడు, దేవుడు దేవుడు విన్నాడు, దేవుడు చూశాడు. కనుక అననీయాకు తెలియజేశాడు, అననీయ అలా వచ్చాడు. ఇది స్టోరీ. స్తోత్రం. దీని గురించి మనం నిన్న మాట్లాడుకున్నాం. రండి, ఈ దినము మనము ఈ దినము కొరకై ఏర్పాటు చేయబడిన లేఖన భాగం, ఈ దిన ధ్యానము కొరకై, ఈ దిన ధ్యానము కొరకై అంటున్నప్పుడు ఈ ఉదయకాలము మీ వ్యక్తిగతమైన ధ్యానం ముగించుకున్నారా లేదా ముగించుకున్నారని నేను భావిస్తున్నాను. మా స్థానిక సంఘములో Gideon Mission Church జిఎంసి అనేటువంటి చర్చిలో, శాంతినగర్ ఆరో వీధిలో ఉన్నటువంటి చర్చిలో, నెల్లూరులో నెల్లూరు ఫోర్లో ఉన్నటువంటి చర్చిలో ఒక పెద్ద ఆయన దేవుజనులు పాస్టర్ టి పాల్ గారని ఒక ఆయన ఉన్నారు. ఆయన అప్పుడప్పుడు వాక్యానికి అవకాశం ఇచ్చినప్పుడు, అమ్మ ఈరోజు ఎంతమంది బైబిల్ చదివారు చేతులు ఎత్తండి అని అడుగుతుంటాడు. అంటే వాక్యం చదవాలి, వాక్యం చదవడానికి ఒక ఎంకరేజ్మెంట్ ఇస్తూ అలా మాట్లాడాడు, అది వేరే విషయం. దేవుని స్తోత్రం.
మన ధ్యానం నిమిత్తమై అపోస్తుల కార్యములు తొమ్మిదో అధ్యాయం పదిహేనవ వచనం.
అందుకు ప్రభు, నువ్వు వెళ్ళుము, అన్యజనుల ఎదుటను రాజుల ఎదుటను ఇశ్రాయేలు ఎదుటను నా నామం భరించుటకు ఇతడు నేను ఏర్పరచుకున్న సాధనమై ఉన్నాడు.
నేను చదువుతున్నాను పదిహేను వచనం, తర్వాత వాడుక భాషలో చదువుకుందాం. The Lord Yahweh Jehovah answered him, answered Ananias, arise and go, I have chosen this man, this man called Paul or Saul. I have chosen this man to be my special messenger. నా ప్రత్యేకమైనటువంటి మెసెంజర్గా, యాహూ మెసెంజర్ అని కాదు, messenger. He will be brought before kings, before many nations and before the Jewish people to give them revelation of who I am. స్తోత్రం, స్తోత్రం. అక్కడేమో రాయబడింది తొమ్మిది వాడుక భాషలో తొమ్మిదో అధ్యాయం పదిహేను వచనం.
అప్పుడు ప్రభు అననీయతో, వెళ్ళు, నా నా పేరు యూదులు కాని వాళ్లకు, వాళ్ళ పాలకులకు, ఇశ్రాయేలు ప్రజలకు ప్రచారం చేయటానికి ఇతని నేను ఒక సాధనంగా ఎన్నుకొన్నాను.
వెళ్ళము. ఇతనిని ఒక టూల్గా, ఒక పరికరంగా, ఒక వెపన్గా, ఒక ఆయుధంగా, ఒక ఇన్స్ట్రుమెంట్గా నేను ఏర్పాటు చేసుకున్నాను. స్తోత్రం, హల్లెలూయా. మన టైటిల్ చూడండి, నూతనమైన వ్యక్తి, న్యూ మ్యాన్. సౌలుకి ఏం జరిగింది? న్యూ మ్యాన్ అంటే ఏం జరిగింది? సౌలు పౌలు అయ్యాడా? సౌలు పౌలు కాలేదు. సౌలు సౌలే, పౌలు పౌలే. అంటే ఇద్దరు వ్యక్తులు కాదు, సౌలు పౌలు ఒకరే. Saul is equal to Paul. Saul అనేది హెబ్రీ పేరు, పౌలు అనేది పాల్ అనేది పౌలోస్ అని చెప్పబడింది గ్రీకు పేరు. అంతవరకే. పేర్లు వేరు వేరు ఉన్నప్పటికీ మనిషి ఒకడే. ఈ మధ్య కాలంలో ఒక ఆయన అంటున్నాడు నాతో, ఎవరో వేరే వాళ్ళు వచ్చి మీ గురించి చెప్పారు బ్రదర్. ఓకే, ఏమని చెప్పారు? ఎవరు సంతోష్ అబ్రహాం అంట. అవునా, సంతోష్ అబ్రహాం ఎవరండి? నాకు తెలియదండి. సంతోష్ అయితే తెలుసు. సంతోష్ అబ్రహాం అంటే సంతోష్ అనే వ్యక్తి ఉన్నాడని, అది కాక సంతోష్ అబ్రహాం అనే ఇంకో వ్యక్తి ఉన్నాడని దాని అర్థం కాదు. ఇద్దరు ఒకరే. పౌలు అనబడిన సౌలు, లేకపోతే సౌలు అనబడినటువంటి పౌలు. నూతనమైన వ్యక్తి, పేరు మారలేదు. మారేది పేరు కాదు, జీవితం మారాలి కాదా? జీవితం మారకుండా ఎన్ని పేర్లు మార్చుకుంటే ఏం లాభం?
ఇప్పుడు స్టూడియోలో నాతో పాటు పాస్టర్ విజయరత్నం గారు ఉన్నారు. విజయ అనేటువంటి ఒక ఆయన, రత్నం అనేటువంటి ఆయన, ఇద్దరండి. విజయ అనేటువంటి ఆయన రత్నంగా మారాడండి అని అనే అవకాశం లేదు. విజయరత్నం అంటే ఒక ఆయనే. ఒకవేళ కొంతమంది విజయ అని పిలవచ్చు, కొంతమంది రత్నం అని పిలవచ్చు, కానీ వ్యక్తి మాత్రం కొంతమంది. కొత్త నిబంధన అంతా ఈ అధ్యాయం తర్వాత ఒక పదమూడో అధ్యాయంలో ఒకసారి రాయబడింది, పౌలు అనబడినటువంటి, లేకపోతే సౌలు అనబడిన పౌలు అని రాయబడింది. తర్వాత ఎస్ ఎక్కడ అక్కడ రాయబడిన తర్వాత మిగతా చోట్లంతా కొత్త నిబంధన గ్రీక్ యా పదమూడో అధ్యాయము తొమ్మిదో వచనం. అందుకు పౌలు అనబడిన సౌలు పరిశుద్ధాత్మతో నింపబడిన వాడే. రెండు పేర్లు ఒకేసారి ఇక్కడ మాత్రం చెప్పబడింది, ఇంకెక్కడ చెప్పబడలేదు. దీని తర్వాత అంతా పౌలు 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 అని చెప్పబడింది. దేవుని స్తోత్రం, హల్లెలూయా. పౌలు అంటే చిన్నవాడని, చిన్నప్ప అన్నారు క్యాథలిక్లు. పేతురు అనేటట్టు ఆయన, పేతురు అంటే రాయి లేదా బండ కాబట్టి ఆయన పేరు రాయప్ప అని, రాయప్ప చిన్నప్ప అని ఇలాగా క్యాథలిక్స్ పిలుస్తుంటారు. సరే, మనం దాంట్లో కూడా వెళ్ళలేదు. మార్పు చెందినటువంటి వ్యక్తి, a changed man, transformed man. ఎలాగా? అతను గుడ్డోడయ్యాడు, మళ్ళీ చూపు వచ్చింది, ఇదేనా? లేకపోతే చూపు ఉంది, గుడ్డోడైపోయాడు, చూపు లేదు, కళ్ళు తెరవబడ్డాయి. ఏంటి మార్పు? దేవుని స్తోత్రం, హల్లెలూయా. తొమ్మిదవ అధ్యాయం పదిహేనవ వచనం మన మూల వాక్యం కనుక చదవాల్సిన అవసరం లేదు. ఇతడు నేను ఏర్పరుచుకున్న సాధనమై ఉన్నాడు. దమస్కు దగ్గర ఇతన్ని కలుసుకున్న తర్వాత అప్పుడు నేను ఇతన్ని ఏర్పాటు చేసుకున్నానని కాదు. ఎప్పుడు ఏర్పాటు చేసుకున్నాడట? గలతీ పత్రిక ఒకటో అధ్యాయంలో మనం గమనిస్తే ఎప్పుడు ఏర్పాటు చేసుకున్నాడో పౌలు చెప్పాడు. ఎప్పుడు ఏర్పాటు చేసుకున్నాడట? సాక్ష్యం, ఆయన సాక్ష్యం చెప్పబడింది. ఒకటో అధ్యాయం నేను చదువుతున్నాను. స్తోత్రం. నా తల్లి గర్భములో ప పదిహేనవ వచనం, ఆయనను తల్లి గర్భమునందు పడినది మొదలుకొని నన్ను ప్రత్యేకపరిచి తన కృపచేత నన్ను పిలిచిన దేవుడు నేను అన్ని జనుల్లో తన కుమారుని ప్రకటించవలనని. ఇక్కడ మాట చూడండి, తల్లి గర్భమునందు పడినది మొదలుకొని నన్ను ప్రత్యేకపరచి. ఎప్పుడట? అతని ఎంపిక, అతని ఎన్నిక, అతని ఎలక్షన్ ఎప్పుడు జరిగింది? అతను పుట్టి చాలా సంవత్సరాల తర్వాత కాదు, తల్లి గర్భములో రూపించబడినప్పుడు.
దేవుని స్తోత్రం, హల్లెలూయా. అంటే ఆయన రక్షించబ సోకాల్డ్ సాల్వేషన్ రావడానికి ముందు, రక్షించబడడానికి ముందే దేవుడు పిలిచాడు. దేవుడు పిలిచాడు అనే సంగతి, దేవుడు ఏర్పాటు చేసుకున్నాడనే సంగతి, ఏర్పరచుకున్నటువంటి అతన్ని దేవుడు పిలుచుకున్నాడు. పిలుచుకున్న అతన్ని నీతిమంతుడిగా తీర్చాడు. నీతిమంతుడిగా ఉన్న వ్యక్తిని పరిశుద్ధుడిగా మార్చాడు. పరిశుద్ధుడిగా ఉన్న వ్యక్తిని మహిమపరచాడు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. అతడు ఏ విధంగా మారాడు అది మనం ఆలోచిస్తున్నమాట. ఒకటి, అతడు సాధనంగా మారాడు. ఇంతకుముందు సామాన్యుడు, ఇప్పుడు సామాన్యుడు కాదు, సాధనం is a tool. ఎవరి టూలు? కొన్నిసార్లు ఎక్కడైనా ప్రయాణం వెళ్ళేటప్పుడు మన బ్యాగులో మన పేస్టు, మన సోపు, మన బ్రష్, మన టంగ్ క్లీనరు, మన రేజరు ఇవన్నీ పెట్టుకుంటాం మనకు అవసరమైనవి. ఒక కార్ డ్రైవింగ్ చేస్తూ వెళ్తున్నాడు ఒక వ్యక్తి. సడన్గా కొంత దూరం వెళ్ళిపోయినప్పుడు పంచర్ అయింది. అతనికి పంచర్ వేయడం వచ్చు. ఇప్పుడు అతను టూల్ కిట్ దగ్గరికి వెళ్తాడు. అందులో ఏమైనా చూస్తాడు, అందులో స్పానర్లు అవి ఇవి ఉన్నాయి, ఓకే, స్క్రూ డ్రైవర్లు అన్నీ ఉన్నాయి, ఓకే, వెరీ గుడ్. ఇక అతనే ఆ పని చేసేస్తాడు. అండ్ ఒక కిట్, ఆ టూల్, ఆ టూల్స్ అనేకం ఉన్నటువంటి ఒక సంచి అది. ఎందుకు చెప్తున్నానంటే దేవుని యొక్క టూల్ కిట్లో మనం టూల్స్ని, దేవుని యొక్క సంచిలో, దేవుని యొక్క అంబుల పొదిలో మనము బాణముల వంటి వారిమి. బలవంతుడైన యాకోబు యొక్క బలిష్ఠుడైనటువంటి దేవుని అంబుల పొదిలోని బాణముల వంటి వాళ్ళంగా మనం ఉండాలి. అంబుల పొదిలో ఒకే బాణం పెట్టుకోడు, ఒడిశలలో ఒకే రాయి పెట్టుకోలేదు, లేకపోతే ఏమంటారు తన దగ్గర ఉండే సంచిలో ఒకే రాయి పెట్టుకోలేదు దావీదు. ఐదు రాళ్ళు పెట్టుకున్నాడు. ఒకేసారి ఐదు రాళ్ళు ఒడిశల్లో విసిరాడని కాదు, ఒక్క రాయి తీసుకుని విసిరాడు. ఒక్క రాయి చాలు, అతను సరిపోయాడు. రాళ్ళు వేస్తానే ఉన్నాడు. ఒక పన్నెండు రాళ్ళు తీసుకున్నాడని కాదు, ఐదు రాళ్ళు. ఇశ్రాయేలుకి పన్నెండు గోత్రాలు ఉన్నాయి కదా, పన్నెండు రాళ్ళు తీసుకుందాంలే, ఓ డెబ్బై రాళ్ళు తీసుకుందాం, రాయి వెంబడి రాయి వేస్తానే ఉందాం వేస్తానే ఉందాం అని అనుకోలేదు. ఒకే ఒక రాయి, ఆ రాయి శత్రువుని పడేసింది. ఆ రాయి గొల్యాతును కూల్చింది. దేవుని స్తోత్రం, హల్లెలూయా. రెండో విషయం తొమ్మిదో అధ్యాయం పదహారో వచనం.
ఇతడు నా నామం కొరకు ఎన్ని శ్రమలను భరించవలెనో నేను ఇతనికి చూపుదును అని అతనితో చెప్పాను.
ఏం చేశాడు? ఇతను నా నామం నిమిత్తమై శ్రమలు అనుభవిస్తాడు. సుఖాలు అనుభవిస్తాడని కాదు. యేసు ప్రభువులోకి వచ్చినప్పుడు సుఖాలు అనుభవించాలని కోరుకుంటున్నారు. దేవుని కన్నా సుఖానుభవాన్ని ప్రేమించేవారు అంత్యదినాల్లో అధికులు ఉంటారు.
సువార్తను విశ్వసించడం మాత్రమే కాదు, దాని పక్షాన శ్రమ పడుటయు మీకు అనుగ్రహించబడిందని ఫిలిప్పీ పత్రిక ఒకటో అధ్యాయం ముప్పై వచనంలో రాయబడింది. దేవుని స్తోత్రం, హల్లెలూయా. మారినటువంటి వ్యక్తి, లేకపోతే ఒక నూతనమైనటువంటి ఒక వ్యక్తి, ఏ న్యూ మ్యాన్, ఒక న్యూ మ్యాన్గా మనం మారుతాం, మారాలి. శ్రమ అనుభవించేవాడు, ఇంతకుముందు శ్రమకు గురి చేసేవాడు, ఇప్పుడు శ్రమ అనుభవించేవాడు. మూడో విషయాన్ని నేను మీకు జ్ఞాపకం చేస్తాను. అపోస్తుల కార్యములు పద్నాలుగో అధ్యాయము పదకొండు మరియు పన్నెండు వచనాలు.
జనసమూహములు పౌలు చేసిన దాన్ని చూచి లుకయోనియ భాషలో దేవతలు మనుష్య రూపంలో తాల్చి తమ యొద్దకు దిగి వచ్చి ఉన్నారని కేకలు వేసి బర్నబాకు ద్యుపతి అనియు పౌలు ముఖ్య ప్రసంగిడైనందున అతనికి హెర్మోను అని పేరు పెట్టిరి.
చాలండి. పౌలు బర్నబాలు ఉన్నారు, అప్పటికి విడిపోలేదు. పదిహేనో అధ్యాయంలో విడిపోయారు. విడిపోవడానికి ఉన్న కారణాలు మనం ఆలోచించడం లేదు. ఇప్పుడు ఏం జరిగింది? పౌలు ముఖ్య ప్రసంగి అయినందున అతనికి హెర్మే హెర్మేస్ అని పేరు పెట్టారు. అంటే వాక్చాతుర్యము కలిగినటువంటి గ్రీకుల దేవుని పేరుతో, అసలు మామూలు వాళ్ళు కాదండి, వీళ్ళు మనుషులు కాదండి, దేవతలే మనుష్య రూపం దాల్చి మన నగరానికి వచ్చారు అని వాళ్ళు లుకయోనియా భాషలో చెప్పుకున్నారు. ఏం జరిగింది? ఒక కుంటివాడిని లేవనెత్తారు, కుంటివాడిని బాగు చేశారు, కుంటివాడిని నడువు చేశారు. వాళ్ళ సొంత శక్తి చేతను భక్తి చేతను చేశారని భావించి వాళ్ళకి దండలేసి బలులు అర్పించి సన్మానం చేయాలని ఏదేదో అనుకున్నారు. దేవుని స్తోత్రం. కానీ వాటన్నింటినీ పౌలు తిప్పి కొట్టాడు, అది వేరే విషయం. దేవుని స్తోత్రం. నాలుగో విషయం నేను మీకు జ్ఞాపకం చేస్తాను. అపోస్తుల కార్యములు ఇరవై ఆరో అధ్యాయం పద్నాలుగు వచనం. ఇరవై ఆరో అధ్యాయం.
మేమందరమును నేలను పడినప్పుడు సౌలా సౌలా నన్ను ఎందుకు హింసించుచున్నావు? మునుకోలకు ఎదురుతనుట నీకు కష్టమని హెబ్రీ భాషలో ఒక స్వరము నాతో పలుకుట వింటిని.
ఒకటి, అతను సాధనమై ఉన్నాడు. రెండోది శ్రమపడేవాడై ఉన్నాడు. మూడోది సందేశాన్ని ఇచ్చేవాడై ఉన్నాడు, సువార్త సందేశాన్ని ఇచ్చేవాడు. నాలుగోది ఆయన ఏమై ఉన్నాడు, ఎలా అయ్యాడు? నూతన వ్యక్తి సరే, ఎలాగా? ఒకప్పుడు సంఘము ఆరంభించబడి సంఘము చెదిరిపోవడానికి, సంఘం పాడు కావడానికి, సంఘం నాశనం కావడానికి కారకుడైనటువంటి వ్యక్తి ఇప్పుడు మునికోలగా మారాడు. దేవుని మునికోలగా మారాడు, సృష్టికర్త యొక్క మునికోలగా మారాడు. ఇంతకుముందు మతము యొక్క మునికోలగా ఉన్నాడు, డినామినేషన్ యొక్క పరిచయుల యొక్క మునికోలగా ఉన్నాడు. ఇప్పుడు ప్రభువు యొక్క మునికోలగా మారాడు, స్వర్గపు మునికోలగా మారాడు. స్తోత్రం, హల్లెలూయా.
ఎలా మారావు? నువ్వు మారావా? సమాజపు సందేశకుడుగా ఉన్నవాడివి, సమాజపు మునికోలగా ఉన్నవాడి స్వర్గపు మునికోలగా మారావా? మార్పు చెందావా? నూతనమైన వ్యక్తి అయ్యావా? కొత్తగా జన్మించావా? లేదంటే పాత జీవితాన్నే కొనసాగిస్తున్నావా? పౌలులాగా దేవుని కృపను బట్టి నూతనమైన వ్యక్తిగా మారి నూతన అనుభవంతో ముందుకు సాగడానికి ప్రభు మనందరికీ కృపను అనుగ్రహించునుగాక. ఆమేన్. హల్లెలూయా.
ఈ సందేశము మీకు ఆశీర్వాదకరంగా ఉందని నమ్ముచున్నాము. ప్రార్థనా అవసరతల కొరకు మమ్మల్ని సంప్రదించవలసిన మా చిరునామా Gideon Mission Church, ఆరవ వీధి, శాంతినగర్, నెల్లూరు ఫోర్, ఆంధ్రప్రదేశ్, పిన్ ఐదు రెండు నాలుగు సున్నా సున్నా నాలుగు. మా ఫోన్ నంబర్లు seven zero three six double four three six one three, మరి ఒక number nine three nine double two nine three zero one zero. మా email I D G F I H M I two thousand fifteen at the rate of Gmail dot com. దేవుడు మిమ్మును ఆశీర్వదించునుగాక. ఆమెన్.